ప్లీజ్.
గురుగారు, ఇప్పుడు మీ వీడియోలు చూసి చాలామంది వెజిటేరియన్స్గా మారుతున్నారు. సో వాళ్ళు కొంతమంది కొన్ని బిజినెస్లు చేస్తారు. కొంతమంది అంటే చేపల బిజినెస్, మార్కెట్ బిజినెస్, అదే కొన్ని కొన్ని చేస్తున్నారు జంతువులు. అవి చేయవచ్చా చేయకూడదా?
కూర్చో. వ్యాపారమునకు ధర్మం ఎప్పుడే కానీ సమ్మతించినటువంటి అర్హతనే ఇచ్చింది. వ్యాపారస్తులకు ఏ ఆంక్షలు లేదు, ఎందుకంటే అది వృత్తి. వృత్తి నైపుణ్యమే ధర్మమూలం. వృత్తికి ఏ విధమైన ఆంక్షలు లేవు. వెనకటికి మాంసపు కొట్టు పెట్టుకొని మాంసం అమ్ముతున్న ఆయన కూడా ఆత్మజ్ఞానం చెప్పాడు. ఇది సత్యం. చేపలు బట్టి చేపల వ్యాపారం చేసేటటువంటి ఒక స్త్రీ కూడా జగతికే వేదమును ప్రసాదించినటువంటి వ్యాసుడికి జన్మనిచ్చింది. ఇందులో తప్పు లేదు. ఎక్కడ తప్పు ఉందంటే మనం తినడం వైపే తప్పు వస్తుంది. తింటే శరీరంలో పోయి అది అరుగుతుంది, కడుపులో పోయి అరుగుతుంది. అరిగిన తర్వాత ఆ తిన్న పదార్థం యొక్క మూల శేషము ఆత్మకు యాడవుతుంది. ఆత్మకంటే ఆత్మకు అంటావు. చాలామంది ఆత్మకు ఏది అంటది కదా, నువ్వు శక్తి ఎట్లకెళ్ళి అంటుతుంది అనుకుంటారేమో. ఆత్మను పదిలపరిచి ఆత్మను పటిష్టపరిచేటటువంటి చైతన్యం ఒకటి ఉంటుంది. ఆ చైతన్యం అనేది వన్ లేయర్, ఒక లేయర్, ఒక కాస్మలాజికల్ ఎనర్జీ సీక్వెన్స్ అది. ఆ చైతన్యమునకు ఆవరణ స్థితి లోపల ఉత్పన్నమయ్యేటటువంటి శక్తి కేంద్రకమే మనం తినేటటువంటి ఆహారం లోపల 1% ఎనర్జీ. మిగతాదంతా కూడా మన రక్తనాళాల పొంటి మన ధాతు పుష్టికి, మన శరీర పుష్టికి ఉపయోగపడేది. మన అందమునకు, ఆకర్షణ శక్తికి, అన్నింటికి, ప్రతి అవయమునకు వెంట్రుకతో మొదలుకొని గోరు వరకు ఉపయోగపడేటటువంటి శక్తి కేంద్రం మనం తినే ఆహారమే. అలా మనం తినేటటువంటి ఆహారం యొక్క శక్తి మన శరీరానికి ఎంతగానో ఉపయోగపడేటటువంటి సాధకం, సాధనం. అప్పుడు హింసను మనం ప్రవేశింపజేసే హింసాత్మకం అవుతుంది మన దేహం. మాంసమును కనుక మన శరీరం లోపలికి పంపిస్తే శరీరమంతా కూడా పూర్ణమైనటువంటి వికాసము చెందదు, అర్ధ వికాసమే ఉంటుంది. అదే శాకాహారమైందనుకోండి, పూర్ణ వికాసమై శరీరానికి అందుండేటటువంటి జీవుడికి కూడా పూర్ణ చైతన్యాన్ని ప్రతిపాదన చేస్తుంది. కాబట్టి శాకాహారమే పరమశ్రేష్టం. హింసవర్జితమైనది, అహింసతో కూడుకున్నది కాబట్టి శాకాహారమే ధర్మమైంది, శాకాహారమే తినాలి. వ్యాపారం చేసే వాళ్ళ గురించి ధర్మంలో ఏ విధమైన ఆంక్షలు లేవు. తినేవాడు తింటాడయ్యా, నువ్వు తినొద్దంటున్నా నేను. ఎందుకు? బాగా యవ్వనంలో ఉండి చైతన్యవంతంగా ఉండి ఆరోగ్యంగా ఉన్నప్పుడేమో సీ ఫుడ్స్ తింటారు, పిజ్జాలు బర్గర్లు తింటారు, సమోసాలు తింటారు, బజ్జీలు తింటారు, ఆయిల్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తింటారు. ఆ కాస్త శరీరం సొలసి ఒలసి ఓడిపోయి పోయి బెడ్ మీద పడుకున్న తర్వాత పలకరింపులకు వచ్చిన వాళ్ళు పళ్ళు తెచ్చిస్తే దానిమ్మ పండ్లు, అంగురు పండ్లు కొరకు తింటారు.
బత్తాయి పండు, యాపిల్ పండు బెడ్ మీద తింటాడు. బాగున్నప్పుడేమో లెగ్ పీసులు, చికెన్ పీసులు, లాలీపాపులు తింటాడు. అప్పుడు అక్కడ పేషెంట్కి వీళ్ళేమో పండ్లు అందిస్తారు, బయటికి వచ్చి వీళ్ళు చికెన్ తింటారు, వీళ్ళు మటన్ తింటారు.
తర్వాత వాళ్ళు
ఆయన తిని బెడ్డెక్కింటాడు. తిని బెడ్డెక్కి పేషెంట్ అయిన వ్యక్తికి పండ్ల ముక్కలు తీసుకుపోయి ఇస్తారు, వీళ్ళు ఇది తింటారు. మళ్ళీ వీళ్ళు బెడ్డెక్కినాక ఆయన వచ్చి వీళ్ళకు పండ్లు అందిస్తారు.
మందీప్ గారు అడిగింది ఆ క్వశ్చన్ నా గురించి అడిగారమ్మా.
ఏమండి, పేషెంట్గా మారి డాక్టర్ చేత వైద్యం తీసుకునే కోణంలో మరి ఎందుకు చికెన్ పీసులు మటన్ పీసులు తీసుకుపోయారు? ఈ దేశంలో కాదండి, ప్రపంచ దేశాలలో ఉండేటటువంటి మానవులంతా కూడా సిక్ అవుతారు చూడండి. ఆరోగ్యంగా సిక్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఫ్రూట్సే సజెస్ట్ చేస్తారు, పండ్లనే తినమంటారు.
తీసుకెళ్ళి
మణిద్వీప్ గారు ఇప్పుడు ఏది మంచిదంటారు?
ఫ్రూట్స్ తినాలి, శాకాహారం బెస్ట్.
శాకాహారమే గొప్పది.
అంటే క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు మీ భక్తులు ఉన్నారు కదా, కొంతమంది ఏంటంటే తినరు, మానేస్తారు, బట్ బిజినెస్ చేస్తారు కదా, అని వాళ్ళ పరిస్థితి ఏంటంటే
మా భక్తులు చాలామంది కురువోళ్ళందరూ కూడా గొర్రెల వ్యాపారం చేసి గొర్రెలను పెంచి అమ్మేటోళ్ళే ఉన్నారు.
పోల్ట్రీ ఫార్మ్స్ ఉంటాయి, ఫిష్ ఇప్పుడు ఏడుకొండల ఫిష్ ఉన్నాయి, వాళ్ళ పరిస్థితి.
అవును, ఏడుకొండల గారు కూడా చేపల వ్యాపారం చేస్తారు, ఆయన కూడా నా భక్తుడే, నేను కాదనను. వ్యాపారమునకు ఆంక్షలు లేవు. వ్యాపారం ఒక ధర్మం, వ్యాపారం అనేది ఒక వృత్తి నైపుణ్యం, దానికి ఏ విధమైన ఆంక్షలు లేవు, చేసుకోవచ్చు.
దానికి ఏ పాపం అంటారా?
అంటదు అంటదు. ఏ విధంగా ఎందుకు పాపం అంటదంటే, అది పరంపరగా పెద్దలు నీకు ప్రసాదించినటువంటి వారసత్వ హక్కు. మధ్యలో నువ్వు ఏదైనా కొత్తగా ప్రారంభించాలనుకున్నప్పుడు అది చేయకుండా వేరే వ్యాపారాలు చేస్తే అయిపోతుంది.
గురుదేవా, మీ గురుగారు అట్లా చెప్తున్నారు, మరి కోళ్ళు మేకలు ఇవన్నీ ఎందుకున్నట్టు తినడానికి కాకపోతే అంటున్నారు.
అవునా? అయితే నేను ఒక మాట అంటాను, కోళ్ళు మేకలు అన్నీ మీకు తిన్నీకేనే పెంచిండు దేవుడు, అందుకే వాటిని తినాలే కాబట్టి మనం తింటేనే అవి చస్తాయి, వాటిని పెట్టింది కూడా మన కోసమేనా అనుకుంటారు చాలామంది కదా. అవి పెంచింది నీకు తినడానికని నీకు చెప్పిందేవాడు? భగవంతుడు ఏమన్నా వచ్చి చెప్పిండా, ఒరే వెంకట్రాములు నీకు తిన్నీకనే వీటిని పుట్టించినా తినురా అని చెప్పిండా?
లేదు,
సరే, భూప్రపంచంలో ఎవరికన్నా కనిపించి చెప్పిండా? చెప్పండి.
ఏమో తెలియదు.
మరి వాటి మానాన అవి పుట్టాయండి, మీకు తిన్నీకి ఎట్లా పుడతాయి అవి? నేను ఒక మాట అంటాను, వాటన్నిటిని మనకు తినడానికి అనుకూలంగానే పుట్టించాడు కదా స్వామి, అందుకే తింటాడని మీరు అనుకుంటే, భూప్రపంచంలో నువ్వు తిని బ్రతకగలిగిన జీవనం అదొకటేనా? మిగతాయి లేవా?
ఉన్నాయి.
మిగతాయి కూడా పుట్టించిండు కదా. మరి దీనిని పక్కన పెట్టి అవి తింటే అయ్యే పాయ కదా. నీకు ఇదే ఎందుకు కావాలనో?
టేస్ట్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది, బాగా అలవాటు పడి
వేరే వాటి లోపల టేస్ట్ ఉండదా?
అవి తినలేరు కదా, అవి ఎప్పుడు తినలేరు కదా గురుదేవ్.
తినలేదు. ఒక కోడిని తినాలంటే దాని గొంతు కోయాలి కదా.
అవును,
గొంతు కోసినప్పుడు అది చచ్చిపోతుందా? చచ్చిపోదా?
చనిపోతుంది.
ఒక జీవి యొక్క జీవన స్వేచ్ఛను హరించావు కాబట్టి నీ జీవన స్వేచ్ఛను కూడా కాలం హరిస్తుంది. జాగ్రత్త, రెడీగా ఉండు, రెడీగా. ఎందుకంటే పెద్దలు ఒక మాట అంటారు, కొట్టేటోనికి కొట్లు తప్పవు, తిట్టేటోనికి తిట్లు తప్పవు. ఎవడు ఏమి చేస్తాడో అదే పొందుతాడు, ఎవడు ఏమి నాటుకుంటాడో అదే కోసుకొని తింటాడు. ఈ సృష్టి నియమం. నీకు తినడానికి ఏమి లేదయ్యా, కరువు వచ్చింది, నీళ్లు లేవు, పంటలు పండవు, తిన్నింకే గత్యంతరము లేదు, ఏమి లేదు, ప్రపంచంలో ఏమి లేదు తిన్నింక అనుకున్నప్పుడు పంటలు లేవు, పండ్లు లేవు, కాయగూరలు లేవు, ఆకుకూరలు లేవు, ఏమీ లేవు అన్నప్పుడు కొన్ని సూచనలు చెప్పింది ప్రకృతి సిద్ధాంతం. గిట్టలు కలిగిన జంతువులను కొట్టుకొని తిను. గిట్టలు గిట్టలు గిట్టలున్న వాటినే కొట్టుకొని తిను. ఎందుకంటే అవి తిన్నా నీ జన్మ యొక్క వాసన, నీ జీవన అస్తిత్వం కొంత మిగిలిపోతుంది, మొత్తం చెడిపోదు కానీ కొంత మిగిలిపోతుంది. పునరుత్పత్తి చేసుకోవడానికి నీ ఒక సాధనంలో ఉపయోగపడతావని ఆంక్ష ఇచ్చారు, కొంత సవరణ ఇచ్చారు. కొన్ని రోజులు మాత్రమే, కొన్ని దినాల వరకు మాత్రమే. మళ్ళీ వర్షాలు పడి మళ్ళీ చెట్లు మొలిసి పండ్లు వచ్చినాయి, కాయగూరలు వచ్చినాయి, ఆకుకూరలు వచ్చినాయి, మళ్ళీ దాన్ని పక్కకెట్టాలి, కంటిన్యూ చేయడానికి అవకాశం లేదు.
కానీ అప్పటిదాకా దీనికి అలవాటు పడిపోతున్నాము.
అలవాటు పడ్డా మానుకోవాలయ్యా. పుట్టినప్పటి నుంచి చక్కెర బెల్లం తిని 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 మధ్యలో షుగర్ తెచ్చుకుంటావు. షుగర్ వచ్చిన తర్వాత చక్కెర పక్కకెడతావా, కంటిన్యూ తింటావా?
ఓకే సార్,
ఎందుకు పక్కకెడతావు?
ఇంకా శరీరం ఖరాబ్.
గత్యంతరం లేక దాన్ని తింటే సస్తావు కాబట్టి పక్కకెట్టుకోవా? ఇది కూడా రుచి పడ్డా పక్కకెట్టుకోవాలి. ఏమండి, అంతే కదా.
ఇంకోటి, ఇప్పుడు చాలామంది వెజిటేరియన్ మారుతున్నారు గురుగారు, మీకు తెలుసు కదా. వచ్చిన సమస్య ఏంటంటే ఇప్పుడు ఇంటిలో ఫంక్షన్ జరుగుతుంటాయి, ఇప్పుడు పెద్దల పండుగ అంటారు. ఇప్పుడు ఇంకొకటి చనిపోయినప్పుడు నార్మల్గా ఆయన కోస్తారు కదా, దానికి ఆల్టర్నేట్ ఏమైనా ఉంటుందా ఇట్లా?
మంచిగా బూందీ చేయలే, లడ్డు చేయలే, భక్షాలు చేయలే, స్వీట్స్ చేయలే, ఏం సమస్య?
సమస్య ఇదే వస్తుంది ఇంట్లో. అంటే ఇప్పుడు తరతరాల నుంచి వచ్చారు అట్లా చేయకుండా ఆత్మ శాంతించదు, పోయాలి, ఆ పెద్దలకు పెట్టాలి అని మా ఇంట్లోనే నన్ను అంటారు.
తరతరాల నుంచి అశ్విని గోత్రజులందరూ కూడా, తరతరాల నుంచి అశ్విని గోత్రజులందరూ కూడా మంగళ పని చేసుకుంటూ వచ్చారు. మరి ఇప్పుడు ఎందుకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అవుతున్నారు, ఇప్పుడు ఎందుకు డాక్టర్లు అవుతున్నారు, లాయర్లు అవుతున్నారు?
కాలానికి అనుగుణంగా మారింది.
మారుతుంటారు కదా. దీంట్లో కూడా మార్పు తెచ్చుకోండి.
వాళ్ళు తిన్నికి అలవాటు పడారు బాగా. ఇంకా
నీ తిండి సలగుండా ఒక విషయం చెప్తాను. ఇప్పుడు వెంకటరాముడు కూడా అదే మాట అన్నాడు, తినడానికి మాంసం కొంచెం రుచిగా ఉంటుంది గురుదేవ, అందుకే మాంసాన్ని అలవాటు పడ్డాడు మానవుడు, మరవలేకపోతున్నాడు అంటారు కదా. నాలుక రుచి కోరినవాడు ఎన్నటి కూడా రోగాల పాలు కాక తప్పదు.
అర్థమైందా? పెద్దలు ఒక మాట అంటారు, ఏమంటారు తెలుసా? తిండిని తీటని కంట్రోల్లో పెట్టుకున్నవాడే ఎప్పుడే కానీ పూర్ణ మనుజుడు. తిండి కంట్రోల్ లేకపోయినా, తీట కంట్రోల్ లేకపోయినా వాడు సంసారిగాడు, సన్నాసిగాడు, దేనికి పనికిరాడని చెప్పిండ్రు. ఇంకొక విషయం చెప్పుందా? కాయే రోగభయే. తిన్న ప్రతి ఒక్కడు కూడా రోగానికి బెదిరుకోక తప్పదు. అట్లానే తినొద్దని చెప్పిలేరు. నీకు పనికొచ్చేవి తిను, నీవు తినేవాటి చేత నీ ఆరోగ్యం చెడిపోకూడదు. నువ్వు తినేదాని చేత రేపు నీ నుండొచ్చేటటువంటి వారసత్వం కూడా ఆరోగ్యవంతమైన వారసత్వం రావాలి. కాబట్టి వచ్చే వారసత్వాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు పనికొచ్చేవి నీవు తిను. ఉన్నన్నాళ్ళు రోగం లేకుండా, నొప్పి లేకుండా పూర్ణ ఆయుష్మంతుడవయ్యేటటువంటి పదార్థాలనే తిను, తిని చచ్చిపో. పనికిరానివి తినకు, పనికిరాని వారసత్వం ఇయ్యకు, పనికిరాని అటువంటి జన్మను ఈడవకనే కొన్నింటిని పక్కన పెట్టరా నాయన అని చెప్పిండ్రు పెద్దలు. అంతేగాని నీ ఆకలికి, నీ నోటి రుచికి, నీ కడుపుకు మేము అడ్డం పుట్టిలేము. అంతేగాని ఈ కోళ్ళు, మేకలు, గొర్రెలు ఇవన్నీ కూడా మా అన్నదమ్ముళ్ళు కాదు, నా ఇంటిోళ్ళు కాదు, నా పాలేలు కాదు. కాలధర్మ సిద్ధాంతంలో యోగులం కాబట్టి భూతదయ మాకు అలంకారం. సర్వజీవరాశులను మేము ప్రేమించాలి కాబట్టి వాటి పక్షాన మేము వాదిస్తున్నాం అంతే. అర్థమైందా? ఇంకొక విషయం, వెరీ డేంజరస్ ఇష్యూ ఒకటి చెప్తాను చూడండి. నన్ను ఒక ఆయన ఒక ప్రశ్న అడిగారు, ఒక మంచి doctor from Hyderabad, MBBS retired doctor in Osmania hospital. ఆయన నన్ను ఒక ప్రశ్న అడిగాడు, ఏమండి మీ వీడియోలు నేను యూట్యూబ్లో చూసి వచ్చాను, నేను ఒక పెద్ద డాక్టర్ని, ఈ చేతులతో వేల ఆపరేషన్లు చేశాను, ఎంతోమందికి ప్రాణం పోశాను, కొంతమంది నా చేతులారా చనిపోయారు కూడా. ఆ సమయానికి నా వైద్యం అందకనో వికటించో, ఆ సమయానికి వాళ్ళు సమయానికి రాకపోవడం వల్ల చాలామంది కూడా చనిపోయారు. అన్నిటిలో నేను సక్సెస్ అయ్యానని చెప్పాను. కానీ మీరు మాట్లాడుతున్న మాటల్లో కొన్ని మౌలికమైనటువంటి విషయాలు నా హృదయానికి తగిలాయి, అవి నివృత్తి చేసుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను, చెప్పండి అన్నాను. రోగి మా చెంతకు వచ్చిన తర్వాత మేము ప్రాణం పోస్తున్నాం, అప్పుడు మేము దేవుడు, నేను దేవుణ్ణా లేకపోతే గుళ్ళో ఉన్నవాళ్ళు దేవుళ్ళా? గుళ్ళో ఉన్నవాళ్లే దేవుళ్ళు. ప్రాణం మేం పోస్తున్నాం కదండి, మరి దేవుడు ఎట్లా ప్రధానం, మేము ప్రధానం కాదన్నాడు. నీలో ఉండి ఆపరేషన్ చేయిస్తున్న వాడెవడు? నీవు నిలబడి సర్జరీ చేస్తున్నాను అనుకున్నావు, నీలో ఉన్నవాడెవడు? మార్చరీలో ఉండేటటువంటి బాడీ వచ్చి చేయలేదు కదా, నువ్వు చేస్తున్నావంటే నీలో ఎవడు ఉండాలి కదా, వాడెవడు? He is the God. అందుకే God is great. Then next you God.
తర్వాత నీవు దేవుడు. First he is the God and second you are the God. సరే, ప్రపంచంలో రోగాలు పుట్టడానికి కారణం ఏంటంటే అసలు రోగాలు ఎందుకు వస్తున్నాయి అని అడిగాడు. నేను అన్నాను, ఆ ప్రశ్న నేను నిన్ను అడగాలన్నాను. నేను నిన్ను అడగాలి, నువ్వు నన్ను అడుగుతున్నావు కాబట్టి నా జ్ఞానంతో నేను చెప్తాను. అన్ని రోగాలకు మూడే కారణాలు. ఒకటి ఆహారం. ఆహారం వికటించడం వల్లనే బ్లడ్ క్యాన్సర్ వచ్చింది. ఆహారం వికటించడం వల్లనే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చింది. ఆహారం వికటించడం వల్లనే బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది. ఆహారం వికటించడం వల్లనే బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. ఆహారం వికటించడం వల్లనే పక్షవాతం వచ్చింది. ఆహారం వికటించడం వల్లనే గర్భాశయ సంబంధిత వ్యాధులు వస్తున్నాయి. ఆహారం వికటించడం వల్లనే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఏర్పడుతుంది. ఆహారం వికటించడం వల్లనే అంగవైకల్యంతో కూడుకున్న పిల్లలు పుడుతున్నారు, బుద్ధిమాంద్యం కలిగిన పిల్లలు పుడుతున్నారు, ఆటిజంకు సంబంధించిన పిల్లలు పుడుతున్నారు. ఈ రోగాలని ప్రపంచానికి పరిచయం కావడానికి కారణం ఆహారం. రెండవది సంభోగ ధర్మం, బ్రహ్మచర్యం. మూడవది విహారం, విచ్చలవిడిగా విహరించడమే. అందుకే పెద్దలు చెప్పాడు, నిద్ర, ఆహారం, బ్రహ్మచర్యం, నిద్ర, ఆహారం, విహారం. ఈ మూడింటిని ఎవరైతే పాటించుకుంటారో వాడికి రోగాలతో పరిచయం ఉండదు, నొప్పులతో పరిచయం ఉండదు, కోర్టు కేసులతో భయం ఉండదు, పోలీస్ స్టేషన్లతో అవసరం ఉండదు, వకలాతు పోయేటటువంటి అవసరం ఉండదు. అన్నిటికీ మూలం ఈ మూడే, అన్నిటికీ మూలం ఈ మూడే. ఇది ఇప్పుడు చెప్పలేరు, ఆయుర్వేదం పుట్టకన్నా ముందే చెప్పారు యోగశాస్త్రంలో. అది ఎన్ని లక్షల సంవత్సరాల కన్నా ముందు పుట్టిందో మనకు తెలియదు. అప్పుడు ఆ డాక్టర్ ఏమన్నాడు తెలుసా? స్వామీజీ, ఇన్ని రోజుల నా జీవన ప్రయాణంలో నేను తెలుసుకోలేనటువంటి బ్రహ్మసత్యం ఈరోజు తెలుసుకున్నాను. ఈ రోజు నుంచి నేను కూడా ఈ మూడింటిని సంపుష్టిగా సమృద్ధిగా పాటిస్తాను, నా కుటుంబాన్ని కూడా చెప్పి పాటింపజేస్తానన్నాడు. ఇప్పుడు ఎవరు గొప్పోళ్ళు చెప్పండి? సాధుత్వం గొప్పదయ్యా, సాధుత్వం గొప్పది, యోగా గొప్పది. ఈనాడు డాక్టర్లు కూడా ముక్కు మూసుకొని ధ్యానాలు చేస్తున్నారు. మా తాత ఒక పాట పాడుతుండే, ఎంతో సంసారి నాని అంగాడొచ్చి గొంగడి గొంటి ఎంతో సంసారి నాని. మా తాత పాట పాడుతుండే చిన్నగా ఉన్నప్పుడు. అంత అయిపోయినాక సంసారులు అవుతారు వీళ్ళందరూ. చెడిపోయినాక వచ్చి ముక్కు మూసుకొని ఓం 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 అనుకుంటారు. చిన్నగా ఉన్నప్పుడే జాగ్రత్త పడితే అయ్యే పాయ కదా, మంచిగా ఉన్నప్పుడు.
అప్పుడు చెప్పేవాళ్ళు లేరు, అప్పుడు జ్ఞానం ఇట్లా చెప్పేవాళ్ళు లేరు.
అది చూడండి, ఎన్నాటికైనా ఏ నాటికైనా ఈ భూమి ఆకాశం అంతమయ్యే వరకు నేను చెప్పిందే సత్యం. శాకాహారమే పరమశ్రేష్టం, పతివ్రతమే పరమధర్మం. భగవంతుడే మన యొక్క జన్మకు ఉండేటటువంటి మూల లక్ష్యం. భగవంతుణ్ణి పొందాలి, భగవంతుణ్ణి ఆశ్రయించాలి, పరమాత్మలో లయమైపోవాలి, అంతర్ముఖంగా ఉండేటటువంటి ఆత్మారాముణ్ణి కనుగొనాలి. ఆత్మారాముడే ఉండాడా, ఆత్మశివుడు లేడా అనండి చూద్దాం.
ఆత్మశివుడు కూడా ఉన్నాడు, కనిపెట్టండి. శుభం. నాకు ఇంపార్టెంట్ పని ఉంది, నేను వెళ్తాను. స్వస్తి.